మెదక్ జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో బెస్ట్ అవైలబుల్ పథకం నందు మిగిలి ఉన్న సీట్లకు లాటరీ ప్రక్రియ ద్వారా కేటాయింపు చేసినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. బుధవారం కలెక్టరేట్ ప్రజావాణి సమావేశ హాల్లో తెలంగాణ షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మిగిలిపోయిన సీట్స్ కొరకు విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల సమక్షంలోని లాటరీ ప్రక్రియ నిర్వహించారు. షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.
ఫస్ట్ ఒక సీట్ తీస్తాము. పదహారు అప్లికేషన్స్ మీ పేర్లు చదివి వినిపించాను ఇందాక. దాంట్లోంచి ఒకటి తీసిన తర్వాత జనరల్ కోటా సీట్ తీస్తాము. ఈ పదిహేను ప్లస్ ఆ పదహారు కలిపి. రాగుల రాగుల కీర్తిక బాబయ్య క్యాన్సిల్ అయిపోయినట్లయితే, ఇట్లానే not eligible అయినట్లయితే వాళ్ళకి ఇస్తాం. గ్రూప్ త్రీ ఫిఫ్త్ క్లాస్ కి వెయిట్.